Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటిదంటే ఫ్రెండ్స్, బాగా వాన పడ్డది. ఇక రొడ్డం అయితే నిండింది. రొడ్డం మీకెళ్ళి నీళ్ళైతే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ రొడ్డం కాడికి పోయి చూద్దాం.
చెరువు నిండింది, రొడ్డం కాదు. చలో ఎక్కు, బండి ఎక్కు, చిన్న పట్టుకో. ఇగో చిన్న Kannayya వీడియో తీస్తుండు. చలో చూద్దాం ఫ్రెండ్స్. వర్షం అయితే బాగా పడ్డది. ఇగో చూడండి మా ఇంటి ముంగట ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇగో లాస్ట్ ఇయర్ ఇక్కడికి వాటర్ వచ్చినాయి ఇక్కడ దాకా, ఈసారి రాలేవు. కానీ నీళ్ళు బాగా ఇప్పుడు బాగా నిండినాయి చెరువులా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇగో హనుమల్ల గుడి దగ్గర ఎట్లా పోతున్నాయి నీళ్ళు. అగో ముంగట రోడ్డు మీద పోతున్నాయి, ఎవరో జిమ్మలు పడుతున్నారు అక్కడ. చూడండి వాటర్ ఎలా పోతున్నాయో. అగో చూడండి ముంగట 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 స్టేట్ స్టేట్ రోడ్డు మీద పోతున్నాయి నీళ్ళు.
ఫ్రెండ్స్, రోడ్ మీద నీళ్ళు అవుతున్నాయి.
ఇగో రోడ్డు మీద పోతున్నాయి, ఈ రోడ్డు మీద పోతున్నాయి నీళ్ళు. బాగా చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు మత్తడి దగ్గరికి అయితే పోదాం. మత్తడి
పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పొడమి పూలు పూసిందో, మొగలు చూసి మురిసిందో.
ఫ్రెండ్స్, వాటర్ అయితే చూడండి, మత్తడి మీకెళ్ళి అయితే వాడుతున్నాయి.
బండి అయితే వెళ్తుంది.
బండికే సగం వచ్చినాయి.
గవి ఉన్నాయి చూడు స్తంభాలు లెక్క.
ఫ్రెండ్స్ మీరు ఇప్పటివరకు చూసింది సండే రోజు వీడియో. సో ఈరోజు మండే, ఈరోజు కూడా స్కూల్ హాలిడే ఇచ్చారు. వర్షం బాగా పడ్డది. సో కొన్ని వాటర్ పెరిగినాయట చెరువులో. చూద్దాం. ఇప్పుడు మా ఊరు దగ్గర కూడా ఇట్లా బ్యాక్ వాటర్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం ఎలా ఉందో. Let's go.
Let's go.
Friends చూడండి, ఇది మా ఊరు చెరువు బ్యాక్ సైడ్ అన్నట్టు. సో Village కి దగ్గరనే ఉంటుంది. సో ఇక్కడ దాకా వచ్చినాయి. ఇట్లా కట్ట ఉంటుంది, ఆ కట్ట మొత్తం మునిగింది. ఒక లాస్ట్కి ఉంది కదా, అక్కడి వరకు ఉంటుంది చెరువు. దాదాపు ఇది 250 ఎకరాలు. సో మేము ఎప్పుడైనా రెగ్యులర్ ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా వీడియో తీస్తుంటుంది. సో ఇదైతే మునిగిపోయింది. సో రాత్రి అయితే వాన కూడా గట్టిగా పడ్డట్టుంది.
మొత్తం చుట్టూ
ఫ్రెండ్స్, ఇక్కడ నిన్న వాటర్ ఉండే కదా, ఇప్పుడు కొంత తగ్గినాయి. ఓ, నీళ్ళు చిల్లుతాయి, బండి వస్తుంది, చిల్లుతాయి ఇట్రారి. కానీ నిన్నటికెళ్ళి నీళ్ళు తగ్గినాయి లేవురా.
పెరిగినాయి.
ఫ్రెండ్స్, కొంచెం పెరిగినాయి.
ఇంకా పొద్దున్న బాగుండే, అక్కడ తగ్గినాయి ఇప్పుడు.
పొద్దున వచ్చినావా?
వేరే వాళ్ళు ఫోటో పంపించారు.